అక్కడి నుంచి తెచ్చిన.
మాట్లాడండి.
ఏజీ గార్డెన్
అన్నమయ్య జిల్లా రాయచోటి టౌన్లో ఏజీ గార్డెన్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ వీధుల్లో సందర్శించడం జరిగింది.
ఇట్లా వచ్చాయమ్మా, కనబడేటట్టు.
కానీ ఇక్కడ ఏజీ గార్డెన్లో చూస్తూ ఉంటే పరిస్థితి చాలా అధ్వానంగా ఉన్నాయి. ఇక్కడ కనీసం మౌలిక సదుపాయాలు అనేటివి అన్నీ కరువు అయినాయి. ఒక్క రోడ్డు కూడా ఇక్కడ సరిగ్గా లేదు. కాలువలు ఇంతవరకు నిర్మించలేదు.
రామ్మా.
నీటి సౌకర్యం ఇక్కడ ఇంతవరకు ఈ ప్రభుత్వము ఏర్పాటు చేయలేదు.
బిల్లులు రాలేదని చెప్పి
రెండు వేల పది రెండు వేల పదకొండు సంవత్సరంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అప్పుడు ఉన్న ప్రభుత్వంలో, కేంద్ర ప్రభుత్వంలో యూపీఏ ప్రభుత్వం ఉన్నింది.
చెప్పినావా? ఆమా.
అప్పుడు వీళ్లకు ఇందిరమ్మ ఇండ్లు కింద స్థలాలు ఇచ్చి వీళ్లకు ఇండ్లు నిర్మించి ఇవ్వడం జరిగింది. కానీ పది పన్నెండు సంవత్సరాలు కావస్తున్నా కూడా ఇంతవరకు మౌలిక సదుపాయాలు
బిల్లులు పడలేదు.
మౌలిక సదుపాయాలు కల్పించకపోవడం చాలా దుర్మార్గం.
పట్టాలు లే, బిల్లులు లే, ఏం లే.
ఇక్కడ ఉన్న ప్రజల అవస్థలు ఎంతో అంతో కావు.
పట్టాలు తీయించేదానికి కూడా ఇక్కడ మళ్ళా పదివేలు పదహైదు వేలు తీసుకుని రిజిస్టర్ చేయించాలని.
ఎందుకంటే ఇక్కడ ఒక అడవి ప్రాంతంగా ఉంది. ఈ వీధులు అన్నీ గుంతలమయం
అవుపా అడవే.
ఏందా గవర్నమెంట్ మళ్ళా పట్టాలు అనేది రిజిస్టర్లు అనేది.
అడవి ప్రాంతంగా ఉంది. కనీసం నీటి సౌకర్యం అంటే చాలా వరకు అధ్వానంగా ఉంది. నీటి సౌకర్యమే లేదు.
పాములు కూడా వచ్చాయి.
పాములు వస్తూ ఉన్నాయి. రాత్రిపూట విషపురుగులు ఇంట్లో చేరి ప్రాణహాని జరిగేదానికి కూడా అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇక్కడ ఉన్న ప్రజలు ఎన్నోసార్లు ప్రభుత్వం తీసు దృష్టికి తీసుకుని వెళ్ళినా కూడా, కలెక్టర్ దృష్టికి తీసుకుని వెళ్ళినా కూడా ఇంతవరకు ప్రభుత్వం పట్టించుకోకపోవడం చాలా బాధాకరం.
రా రా రాండి, అందరు రాండి.
కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి మన రాయచోటిలో ఉన్న శ్రీకాంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్న ప్రజలపై మమకారం చూపించి తక్షణం ఏజీ నగర్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి కాంగ్రెస్
ఆడుండే దేవురా రాంజలా.
ఏజీ నగర్ ఇది ఏజీ కాదు, ఏజీ కాదు,
పార్టీ తరపు నుండి డిమాండ్ చేస్తున్నాం.
ఏజీ నగర్ని
ఏజీ నగర్లో
వాళ్ళకేమి.
ఏజీ నగర్, ఏజీ గార్డెన్, ఏజీ గార్డెన్ కనాలి బావా.
మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి,
ఉమ్, ఉమ్.
గార్డెన్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము. జై హింద్.